హాయ్ అండి. ఉసిరికాయల విషయంలో మిషన్ 1 సక్సెస్ అయ్యిందా లేదా అని చెప్పనని మీలో కొంతమంది కామెంట్లలో అడుగుతున్నారు. చాలామంది మాత్రం ఆ రోజు నాకు చాలామంది సజెషన్స్ అయితే ఇచ్చారండి, ఇలా చేయకూడదు, ఇలా చేసుంటే బాగుండు అని చెప్పనని. Thank you so much అండి. కానీ ఇదైతే నేను ఆంటీ గారు చెప్పిన విధంగా చేశాను, కానీ సక్సెస్ అయ్యిందండి మిషన్ మాత్రము. ఏంటంటే ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి నేను ఘాటు పెట్టకుండా పెట్టేశాను. యాక్చువల్గా ఘాటు పెట్టుంటే బహుశా మెత్తపడేదేమో. ఇప్పటి వరకు అయితే కాయ మెత్తపడలేదు, 50% మాత్రమే మెత్తపడింది. ఇంకా రేపో ఎల్లుండో చూసుకొని అన్నీ తరిగేసేయాలి అని అయితే అనుకున్నాను. కానీ ఈ విధంగా రోజు ఒక ఉసిరికాయ మెడిసిన్ లాగా తినాలి, స్కిన్కి హెయిర్కి మంచిది అని అనుకునే వాళ్ళకి మాత్రం ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. నేనేమో ఒక ఉసిరికాయ నోట్లో వేసేసుకున్నానండి. నాకు ఉసిరికాయ అంటే మామూలుగానే చాలా ఇష్టము, అండ్ అందులోనూ ఈ ఉప్పు ఉసిరికాయ అంటే ఇంకా ఇంకా ఇష్టము. నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు కొంచెం దూరంలో ఒక ఇంట్లో గాజు సీసాల్లో ఉప్పు ఉసిరికాయలు, రేగి వడలు, రేక్కాయలు ఇలా బోల్డ్ వెరైటీస్ అన్నీ చేసి అమ్మేవాళ్ళు. అదైతే గుర్తొచ్చిందండి నాకు. Bye bye.